ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త మరో ఘోర విమాన ప్రమాదం, విమానం నుంచి బయటకు దూకేసిన ప్రయాణికులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విమానంలో అగ్ని ప్రమాదం సంభవించి ప్రయాణికులు కిందకి దూకేశారు. ఈ ఘటన స్పెయిన్లో జరిగింది. స్పెయిన్లోని పాల్మా డి మల్కోరా మలోర్కా ఎయిర్పోర్ట్లో ఆగి ఉన్న బోయింగ్ సెవెన్ త్రీ సెవెన్ విమానం మరికొద్ది సేపట్లో టేకాఫ్ అవుతుంది అనగా విమానంలో ఫైర్ అలర్ట్ మోగేసింది. దీంతో ప్రయాణికులు ఒక్కసారిగా భయాందోళనకు లోనయ్యారు. వెంటనే ఆగి ఉన్న విమానం నుంచి కిందకు దూకేశారు. స్పెయిన్లోని పాల్మా డి మలోర్కా ఎయిర్పోర్ట్లో బోయింగ్ సెవెన్ త్రీ సెవెన్ విమానం మరికొద్ది సేపట్లో టేకాఫ్ అవుతుంది అనగా అగ్ని సంభ అగ్ని ప్రమాదానికి సంబంధించిన ఫైర్ అలర్ట్ మోగింది. దీంతో ప్రయాణికులు ఆగి ఉన్న విమానం నుంచే కిందకు దూకేశారు. ఈ ఘటనలో పద్దెనిమిది మందికి గాయాలైనట్లు అధికారులు తెలిపారు. వెంటనే స్పందించిన ఎమర్జెన్సీ టీం అక్కడికి చేరుకొని గాయపడిన వారికి వైద్య సహాయం చేశారు. ఈ మేరకు ఘటనా స్థలానికి నాలుగు అంబులెన్సులు, రెండు బేసిక్ లైఫ్ సపోర్ట్ యూనిట్స్ వచ్చాయి. అసలు ఏం జరిగిందని చూస్తే, ప్రయాణికులు ఇప్పుడు విమానం రెక్కల వద్ద నుంచి దూకుతున్న వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. గత వారం కూడా అమెరికన్ ఎయిర్లైన్స్ విమానంలో ఇలాంటి ఘటనే జరిగింది. విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఫైర్ అలర్ట్ రావడంతో లాస్ వేగాస్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. ఇక ఈ దేశంలో అనేక విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. మరికొన్నింటిలో సాంకేతిక లోపాలు బయటపడుతున్నాయి. ఈ క్రమంలోనే విమాన ప్రయాణం అంటేనే ప్రజలు భయభ్రాంతులకు లోనవుతున్నారు. మనందరికీ తెలుసు, ఇటీవలే గుజరాత్లోని అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో Air India Ahmedabad Air India విమానం అయితే కనుక కుప్పకూలిన ఘటనలో రెండు వందల అరవై ఐదు మంది మరణించారు. ఈ మృతుల్లో రెండు వందల ఇరవై తొమ్మిది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బంది కూడా ఉన్నారు. ఈ ఘటన యావత్ భారత్నే కాకుండా ప్రపంచ దేశాలను కూడా షాక్ గురి చేసింది. ఇక అప్పటి నుంచి కూడా విమాన ప్రయాణాలంటేనే ప్రజలు భయపడుతున్నారు. దానికి తగ్గట్టు ఏ ఒక్క సాంకేతిక లోపాలు కూడా విమానాల్లో బయటపడుతూనే ఉన్నాయి.